Welcome to Amma Tassels. ఈరోజు నేను ఒక జాకెట్ పీస్ తీసుకునేసి 3 రకాల పూలను చేశాను. ఈ పూలు అనేది మనం బ్లౌజ్కైనా వేసుకోవచ్చు, అదేవిధంగా ఫ్రాక్స్కైనా వేసుకోవచ్చు, బ్లౌజ్కు రౌండ్ నెక్కు వేసుకోవచ్చు అండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా రౌండ్గా నేను ఒక క్యాప్ తీసుకునేసి కట్ చేసుకున్నాను. ఒక 6 పీసులను కట్ చేసుకునేసి 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని నీడిల్కు ముడి వేసుకునేసి రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని అర్ధానికి మర్చుకునేసి మళ్ళా మరొక హాఫ్కు మర్చుకునేసి ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనము థ్రెడ్ అనేది మనం చివరికి వచ్చినాక లాగితే పెటల్స్ లాగా వస్తాయి. చూపిస్తున్నాను చూడండి. హాఫ్కు మర్చుకోవాలి, తర్వాత మరీ హాఫ్కు మర్చుకునేసి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలాగా 6 పెటల్స్ను మనము 6 పీసులను ఈ విధంగా కుట్టుకునేసి ఒకసారిగా మనం థ్రెడ్ అనేది లాగితే ఫ్లవర్ లాగా వస్తుందండి. ఫ్లవర్ లాగా వచ్చిన తర్వాత ఒక 2 టైమ్స్ మనము కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా రౌండ్గా పెటల్స్ అన్నీ కుట్టుకున్నాం కదా. ఒకసారిగా అంటే మనం ఫస్ట్ కుట్టిన ఫ్లవర్కు చివరిగా కుట్టిన ఫ్లవర్కు జాయింట్ చేసుకోవాలి. ఇలాగా జాయింట్ చేసుకున్న తర్వాతనే ఒక 2 టైమ్స్ 2 సార్లు మనం కుట్టుకునేసి ముడి అనేది వేసుకోవాలి. ఈ ఫ్లవర్కు మధ్యలో మనము బీడ్స్ అనేది పెట్టుకోవచ్చండి, లేదా మిర్రర్స్ పెట్టుకోవచ్చు. నేను డార్క్ కలర్ తీసుకున్నా కనుక ఈడ పర్ల్ అనేది తీసుకునేసి ఒక పెద్ద పర్ల్ అనేది తీసుకునేసి మధ్యలో పెట్టుకున్నాను. చాలా బాగుంటాయండి ఇవి ఫ్రాక్స్ కానీ, అదేవిధంగా మనము బ్లౌజ్కు రౌండ్ నెక్కు హ్యాండ్స్కు పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి ఈ పెటల్స్, ఈ తర్వాత ఈ ఫ్లవర్స్ అనేది. తప్పకుండా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఏ విధంగా ఏ ఫ్లవర్ అనేది నచ్చిందో లేదా ఏ విధంగా కుదిరినాయో కమెంట్లో తెలపండి. ఇలాగా మిడిల్లో పర్ల్ అనేది కుట్టుకునేసి 2 టైమ్స్ మనం గట్టిగా నాట్ అనేది వేసుకునేస్తే సరిపోతుందండి. ఇంతే అండి, ఈ ఫ్లవర్ అనేది చాలా బాగుంది కదండి. చూసేదానికి బాగుంటుంది, మనం చేసేదానికి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చేశాను చూడండి. ఇలాగా మనము కట్ చేసేసుకునేస్తే సరిపోతుంది. మన ఛానల్లో ఇలాంటివన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను, క్రాఫ్ట్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను కదండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏవి నచ్చినాయో కమెంట్లో తెలపండి. ఇలాగా ఫ్లవర్ కుట్టాను, చాలా బాగుంది కదండి. మరొక రకం చూపిస్తున్నాను చూడండి. ఇవి స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను పీసులు. ఈ స్క్వేర్ షేప్లో ఇవి 4 ఇంచీలు 4 ఇంచీలు పొడవు, 4 ఇంచీలు వెడల్పు, అంటే స్క్వేర్ షేప్లో 4 భాగాల సమానంగా ఉండాలండి. ఇలాగ వచ్చిన తర్వాత మధ్యకు మర్చుకోవాలి. తర్వాత ఇటు సైడు అటు సైడు మర్చుకోవాలండి. మర్చుకున్న తర్వాత నీడిల్కు మనము 8 స్టాండర్డ్స్ థ్రెడ్ ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి అడ్డంగా కుట్టుకోవాలి. ఇలాగ నేను చూపిస్తున్నాను చూడండి, డాట్స్ లాగా దగ్గర దగ్గరకి డాట్స్ అనేది పెట్టుకుంటూ మనం కుట్టుకునేసి చివరికి వచ్చిన తర్వాత ముడి వేసుకునేసి కట్ చేసుకోవాలండి. దీనికి దారాన్ని లాగకూడదు. ఇలాగ మనము పెటల్స్ అన్నీ అంటే మొత్తం నేను 16 కట్ చేసుకున్నాను. 16 పీసులను ఈ విధంగా మనము కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత చివరికి వచ్చినాక ముడి వేసుకునేసి కట్ చేసి సమానంగా మనం అడ్డం కుట్టుకున్నాం కదా, అక్కడ సమానంగా కత్తెరతో కట్ చేసేసుకునేసి 16 పీసులను మళ్ళీ మనం జాయింట్ చేసుకోవాలండి. ఇలాగ 16 పీసులను కుట్టుకున్నాను నేను. మన ఇష్టం అండి, మనం ఎన్నైనా కుట్టుకోవచ్చు. నేను మీడియం సైజు ఫ్లవర్ కుడుతున్నాను. రోజ్ ఫ్లవర్ అండి, చాలా బాగుంటుంది. ఇది హెయిర్ బ్యాండ్స్ కానీ అదేవిధంగా ఫ్రాక్స్కు డ్రెస్సెస్కు చాలా బాగుంటుంది. తర్వాత 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి ఒక పెటల్ను జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా డాట్స్ లాగా కుట్టుకుంటూ ఒక హాఫ్ తర్వాత కొద్దిగా ఎక్కువగా కుట్టుకునేసి చివర్లో మరొకటి పెట్టుకునేసి జాయింట్ చేసుకోవాలండి. మరొకటి ఇలాగా దానిపైన పెట్టుకునేసి దాన్ని జాయింట్ చేసుకోవాలి. అలాగనే 16 పీసులను ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ, అంటే కొద్దిగా కుట్టిన తర్వాత మరొకటి పెట్టుకుంటూ అలా జాయింట్ చేసుకొని కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత మనం ఫెవికాల్ అప్లై చేస్తూ దాన్ని రౌండ్ షేప్లో చుట్టుకోవచ్చు. లేదంటే మనము దారంతోనే కుట్టుకుంటే మనకు స్ట్రాంగ్గా ఉంటుంది, ఆ ఫ్లవర్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ కూడా మనము బ్లౌజ్కు రౌండ్ నెక్కు పెట్టుకోవచ్చు, ఫ్రాక్స్కు పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా నేను 16 పీసులను ఒకదాని మీద ఒకటి, అంటే కొద్దిగా ఒకటి కుట్టిన తర్వాత మరొకటి పెట్టుకునేసి జాయింట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. దగ్గర దగ్గరకు కుట్టుకుంటేనే బాగుంటుంది, చాలా బాగుంటాయండి. ఈ ఫ్లవర్స్ అనేది మనము రకరకాలు చూపిస్తున్నాను నేను మన ఛానల్లో. ఒక జాకెట్ పీసే కాదండి, వేస్ట్ క్లాత్ ఏదన్నా ఉన్నా జాకెట్ కుట్టంగా మిగిలిన పీస్ అయినా కానీ ఉంటే ఇలాంటివి ట్రై చేయొచ్చు. చూడండి, ఇలాగా పెటల్స్ అన్ని జాయింట్ చేసినాక ముడి వేసేసి దారాన్ని పక్కకు తీసేయాలండి. తర్వాత మళ్ళా దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకునేసి నీడిల్కు ఈ విధంగా ఒక 5 పెటలను రౌండ్గా చుట్టుకుంటూ తర్వాత మళ్ళా నేను కుడుతున్నానండి. అంటే మనము దారంతో కుడితే బాగా గట్టిగా ఉంటాయి.
ఫెవికాల్ వేసినా కూడా ఆరనివ్వాలండి. ఫెవికాల్ కూడా అప్లై చేసుకునేసి చుట్టూ మనం ఇలాగ రౌండ్గా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. రోజ్ ఫ్లవర్ ఒక 5 పెటల్స్కు చుట్టుకున్న తర్వాత 2 టైమ్స్ కుట్టుకునేసి అలాగా మొత్తము ఫ్లవర్కు మనం పెటల్స్ పెట్టుకునే ఫ్లవర్కి అంతా కూడా ఇలా చుట్టుకుంటూ కుట్టుకోవాలండి. చాలా బాగుంటుంది. మధ్యలో మనము ఇది డార్క్ కలర్ క్లాత్ కనుక నేను పర్ల్ అనేది పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, లైట్ కలర్ అయితే గోల్డ్ బీట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. మన ఛానల్లో వేస్ట్ క్లాత్తో ఏవేవి చేసేది, తర్వాత నేను వేస్ట్ క్లాత్ అనేది మనం యూజ్ చేస్తూ ఎన్నో చేసుకోవచ్చు కదండి క్రాఫ్ట్వి, అలాంటివన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి సపోర్ట్ అనేది ఇస్తే నేను తప్పకుండా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. ఇలాగ రోజ్ ఫ్లవర్ కుట్టిన తర్వాత పెటల్స్ అన్నీ కూడా మనకు విడిగినట్టు కనపడాలంటే మధ్యలో ఒక పర్ల్ అనేది కుట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను డార్క్ కలర్ కనుక పర్ల్ అనేది తీసుకుంటున్నాను. మీరు లైట్ కలర్ అయితే గోల్డ్ బీట్ తీసుకునేసి మిడిల్లో మనము కుట్టుకునేసి 2 టైమ్స్ కుట్టి ముడి వేసుకునేస్తే అది ఊడిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అదే ఫ్రాక్స్కు కానీ దేనికైనా అంటే మనం బ్లౌజ్ రౌండ్ నెక్ కానీ మనము దీన్ని పెట్టుకునేసి మళ్ళా కుట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇది రెండవ ఫ్లవరు. మూడవది స్క్వేర్ షేప్లో ఒక 8 ఇంచెస్ కట్ చేసుకున్నానండి. 8 ఇంచెస్ మొత్తం అంటే 8 సెంటీమీటర్లు చుట్టూ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని దాన్ని రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇది చాలా ఈజీ అండి. ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత కాటన్ థ్రెడ్ 8 స్టాండర్డ్స్ తీసుకునేసి ముడి వేసుకొని నీడిల్తో చిన్న చిన్నగా డాట్స్ వేసుకుంటూ అంటే దగ్గర దగ్గరికి చుట్టూ కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఒక్కసారిగా లాగకుండా మీడియంగా మనము చివరికి వచ్చిన తర్వాత థ్రెడ్ను లాగితే ఈ విధంగా కుచ్చులాగా ఫ్లవర్ లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ రాదు, ఫ్రంట్కి మాత్రమే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మరొక 2 టైమ్స్ కుట్టుకుంటే ఆ కుచ్చులాగా వచ్చిన దానిలో మనము 2 టైమ్స్ దగ్గర దగ్గరికి పెట్టుకుంటూ కుట్టుకున్నామంటే ఫ్లవర్ లాగా వస్తుంది. మధ్యలో ఒక పర్ల్ అనేది పెట్టుకునేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఈ ఫ్లవర్స్ అయితే మరీ ఈజీ అండి. బ్లౌజ్ కానీ అదేవిధంగా శారీస్ కూడా మనం కాటన్ శారీస్ కూడా ఆపోజిట్ కలర్ తీసుకునేసి ఈ విధంగా కుట్టుకునేసి ఫ్లవర్స్ను మనము ఫెవికల్తో స్టిక్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.